హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel S V creations world. నేను మీ నాగసుధాని మాట్లాడుతున్నాను. ఈరోజు వీడియో చేసేవారు సార్ గారు అనమాట. నేను ఓన్లీ కెమెరా ఉమెన్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం ఎందుకు, సార్ గారు ఏం చేస్తారు మనం వెళ్ళి చూసొద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, అరటిగలు అయితే కాస్తున్నారు సార్ గారు. చాలా కష్టపడిపోతున్నారు. ఈసారి అరటిగలలు మూడు దాకా ఉన్నాయండి. ఇది గల బాగా పండ పెడతాను. సార్ గారు మొత్తానికి అరటిగల అయితే కోసేసారు. మొత్తం పచ్చిగానే ఉందండి. ఈ మొత్తాన్ని ఎలా పండేయాలో నీకు తర్వాత చూపిస్తాను. ఎందుకే మమ్మల్ని ఎందుకు పిలిచారు మీరు ఇక్కడికి చెప్పండి? అరటిగల అంటే ఇంతకుముందు కోసే వీడియో చేశాం కదా మనం, ఇప్పుడు ఎందుకు పిలిచారు మమ్మల్ని?
నీకు తాటి చెట్టు నుంచి తాటి కళ్ళు తీయటం తెలుసు, అరటి అదేవిధంగా ఈత చెట్టు నుంచి ఈత కళ్ళు తీయటం తెలుసు, అరటి చెట్టు నుంచి అరటి కళ్ళు తీయటం తెలుసా?
తెలుసు తెలుసు, మాకు తెలీదు.
చూడండి, నేను చూపిస్తాను.
అయ్యో, ఇప్పుడు మీరు అది తీస్తారా ఏంటి?
ఆరోగ్యానికి చాలా మంచి.
అరటిది అయితే ఇలా కట్ చేశారండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా అయితే తీస్తున్నారు సార్ గారు. ఏం చేస్తారో నాకు తెలియదు. మొత్తం వీడియో అంతా అయినా కానీ నాకు అర్థమవుదు. నేను కూడా మీతో పాటే చూస్తున్నాను అనమాట ప్రయోగం అనేది. సార్ గారు బాధ అక్కడే నుంచో దూరంగా, కెమెరా దగ్గరికి రాకు. కొమ్మ కొట్టేశారు. నేను ఎంతో ప్రేమగా పెంచుకుని కొమ్మ ఎందుకు కొట్టేశావు నువ్వు? నా చిట్టి తల్లిని.
నీకు అసలు
ఆ ఆకులుంచు, నువ్వు పారే మాక. నీకు కావలసిన వరకు ఒక ఆకు తీసుకో. ఓహో ఫ్రెండ్స్, ఇది రోడ్డు వైపున కర్వేపాకు చెట్టు అండి. డస్ట్ బాగా పడిపోతుంది ఇది. ఫ్రెండ్స్, ఇక్కడైతే హోల్ పెట్టేశారనమాట. సార్ గారు ఏం చేస్తారో చూద్దాం. ఏం చేస్తున్నారు, దాని మీద బాదం ఆకైతే వేసేస్తున్నారు. వన్ టూ రెండు ఆకులు వేసారు. దానిపైన కవర్ కడుతున్నారు.
ఇంకా క్లాత్ కూడా వేయాలా దాని మీద? దానిపైన మళ్ళీ క్లాత్ కడుతున్నారండి. మొత్తాన్ని కట్టేస్తారు ఇప్పుడు తాడు పెట్టి. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచాలంట. అంటే రేపు మార్నింగ్ వచ్చి చూస్తాం. ఎయిట్ అవర్స్ అంటండి. ఎయిట్ అవర్స్ అయితే సరిపోతుందంట. అప్పుడు వచ్చి చూద్దాము ఏం చేస్తారో సార్ గారు అర్థమవుతుంది. సార్ గారికి ఏదో చెప్పారు కదా, దానికోసం వెయిటింగ్లో ఉంటారు అనమాట రేపటి వరకు.
హాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడంతా రోడ్డు పక్కన ఇదంతా డస్ట్ అయితే ఎట్లా ఉందంటే అట్లా ఉందన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే పొద్దు పొద్దున్నే నిన్న సార్ గారు ప్రయోగం చేశారు కదా, దాని దగ్గరికి వెళ్దాము పదండి. నేనైతే చిన్న గ్లాస్ తీసుకుని వెళ్తున్నాను. చిన్నపిల్లలు అదేంటి ఏదో చేస్తారు చూడు, పాలు గ్లాస్ పట్టుకొని వెళ్తారు కదా, అట్లాగా నేను ఏదో ప్రయోగం చేశారు, ఆ ప్రయోగాన్ని టేస్ట్ చేయడానికి వెళ్తున్నట్టుగా వెళ్తున్నాను అనమాట. గ్లాస్ కూడా పట్టుకొని అది ఎలా ఉందో టేస్ట్ చేయాలి కదా ముందులా. నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్. అరటి చెట్లు పెట్టి చాలా సంవత్సరాలు అయింది, ఎప్పుడు చేయలేదు ఇలాగా. అయితే సార్ గారు ఎవరో చెప్పారంట, ఇలా కనుక చేస్తే చాలా మంచిది, హెల్త్కి తాగితే మంచిది అని అన్నారు అంట. ఇంకా అందుకని సా ఈ ప్రయోగం చేశారు సార్ గారు. ఇప్పుడు నేను గ్లాస్ పట్టుకొని వెళ్తున్నాను, ముందే తయారైపోయా అంటారేమో నన్ను చూసి సార్ గారు. నేనైతే అంతేనండి, తిండికి ముందుంటాను, తగు ఆటకి అనుకుంటాను అనమాట. తప్పులేదు కదా, అందుకే గ్లాస్ పట్టుకొని ముందు వెళ్తున్నాను నేను. ఫ్రెండ్స్, తడైతే పైదాకా వచ్చింది, చూద్దాం లోపల ఎలా ఉందో. ఫ్రెండ్స్, రాత్రి అయితే కట్టేసే వెళ్ళిపోయాం, పొద్దున్నే వచ్చినాను. సార్ గారు కొంచెం బిజీగా ఉన్నారంట, నన్ను ఓపెన్ చేయమన్నారు. సార్ గారికి స్కూల్ టైం అయిపోతుంది. ఓ ఫుల్గా అయితే వచ్చేసినాయి వాటరు. ఇవైతే నేను ఇలాగా తీసుకుందాం అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఇన్ని వచ్చినాయి అనమాట. దానికి మళ్ళీ కడితే మళ్ళీ వస్తాయంట సార్ గారు చెప్పారు. అయితే ఇవి ఎలా ఉన్నాయో టేస్ట్ చూసి ఇప్పుడు మీకు చెప్పేస్తాను. సార్ గారు లాస్ట్లో ఫినిషింగ్లో మనకి హెల్ప్ చేస్తున్నారు. టింగ్.
ఏదైనా ఇస్తే ఒక లోటా ఇవ్వాలి కానీ చిన్న గ్లాస్ ఏం సరిపోద్ది?
అయ్యో ఇవి కొంచెం వచ్చినాయి అయ్యా, రెండు గ్లాసులు నేను టేస్ట్ చేయాలి. నాకన్నా ముందు నువ్వు చేసేస్తున్నావు, నువ్వు చేసేస్తున్నావు, నేను చేస్తాను ఫస్ట్.
కిడ్నీలో రాళ్ళని, మోకాళ్ళ నొప్పులకి తగ్గటానికి ఇది బాగా పనిచేస్తుంది.
ఇంకా చెప్పండి మాకు.
పరగడుపునే కనుక తాగినట్లయితే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి.
ఓకే.
వీటిలో మెంతులు నానేసుకుని తాగినట్లయితే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, పెయిన్స్, ఎనీ పెయిన్స్ తగ్గుతాయి.
ఓకే ఓకే
ఓకే, అందరూ తాగండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, సార్ గారు అయితే బిజీ బిజీ ఉన్నారు. నేనైతే టేస్ట్ చూసి ఎంజాయ్ చేసేద్దాం అనుకుంటున్నాను. అయితే ఎలా ఉన్నాయంటే టేస్ట్ ఎలా ఉందంటే, మనం ముంజికాయ వాటర్ తాగుతాం కదా, ముంజికాయ ముంజికాయల్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ టేస్ట్ ఉందనమాట. యాక్చువల్గా నేను ఇదే ఫస్ట్ టైం తాగడం, నేను ఎప్పుడు చేయలేదు. నేను ముందే తాగుతున్నాను అనమాట ఫస్ట్. కిక్ వచ్చిందేమో మరి నాకు తెలియదు, ఇదేమో అంటే తాటికల్లు ఈతకల్లు లాగా ఏమో అనుకున్నాను నేను ముందైతే. సరే కాదండి, ఇది హెల్త్కి చాలా మంచిదంట. అంటే కిడ్నీలో రాళ్ళు అలాంటివి ఏమైనా ఉంటే, నాకు హార్ట్లో రాయింది కదా అందుకోసమని సార్ గారు కష్టపడి చేశారనమాట ఇది. ఓకేనా ఫ్రెండ్స్, హార్ట్లో రాయి కరగటానికి అనుకోండి. ఇంకా నాది గుండె రాయి అయిపోయింది అనమాట నిజంగానే, అవే నా ప్రాబ్లం అది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుకోకూడదు, మనం చిల్ చేయాలన్నమాట. కన్యాకుమారి అంట ఇప్పుడు తాగుతా అలా ఫీల్ కొట్టాలి, అప్పుడు బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వాటర్ అయితే తీసేసాం కదా, మళ్ళీ దీనికి మూట కట్టుకోవాలండి. దానికోసం చిటికెడు జీలకర్రను కొంచెం అన్ని మెంతులు ఇందులో వేసి కట్టుకోవాలంటండి. ఓకే ఫ్రెండ్స్, మూట అయితే కట్టేసేసారనమాట. మళ్ళీ ఎయిట్ అవర్స్ తర్వాత వచ్చి చూద్దాము. Hi friends, good morning. ఈరోజు సెకండ్ డే. నిన్న మనం చేసి తాగాం కదా, అది బాగుంది కదా, అది బాగుందండి. ఈరోజు నిన్న జీలకర్రను మెంతులు వేసాం కదా, అది ఎలా ఉందో చూద్దామా. సార్ గారు వచ్చారు ఈరోజు, కొంచెం మార్నింగ్ మార్నింగ్ లేచానమాట. అందరికీ కూడా ఫ్రెండ్స్ అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. ఏంటి మీకు చలేస్తుందా అలా కనపడకుండా మఫ్టీలో ఉన్నట్టు?
Hi, good morning. అరటికల్లు తీయడానికి వెళ్తున్నామండి.
అరటి సార్ గారు దానికి అరటి కళ్ళు తీయడం అని చెప్తున్నారు. అరటి కళ్ళు ఏమి కాదండి, అది మెడిసినల్ వాల్యూస్ ఉన్నదంట. తీయండి తీయండి సార్ గారు తీయండి.
నిన్న నేనే కట్టాను అది. ఓకే, మనం జీలకర్ర మెంతులు వేసాం కదండి, మెంతులు శుభ్రంగా నానిపోయినాయి చూడండి ఎంత పైకి వచ్చినాయో. ఓకే, వాటర్ తీయండి సార్.
ఇది తీసి పారేసుకోవాలి బయట.
ఎందుకు వద్దులే, వడగడదాంలే.
ఇంకెందుకు అవి ఉన్నాయి.
ఈ లెక్కన ఒక టెన్ డేస్ వస్తాయి అనుకుంటండి ఇవి.
Four or five days వస్తాయి.
Four or five days వస్తాయి. అంటే కింద మొదలు మళ్ళీ ఇంకోసారి కట్టి మళ్ళీ కట్ చేస్తే ఫ్రెష్గా ఉంటాయి ఏమోనండి.
మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ వస్తాయి.
ఇది నల్లగా అయిపోయింది కదా.
రేపటి వరకు.
ఇవాళ కొంచెం ఎక్కువ వచ్చినాయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది. నిన్న మార్నింగ్ పెట్టాను కదా, ఈరోజు వచ్చాను అనమాట. ఎయిట్ అవర్స్కి రాలేదు. సేమ్ అంతే వచ్చినాయి, కొంచెం ఎక్కువ వచ్చినాయి. ఒక గరిట ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఇలా మెంతులు జీలకర్ర వేయటం వల్ల మోకాళ్ళ నొప్పులు అవి రావంటండి.
ఎస్, ఒళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు రావు.
ఓకే ఫ్రెండ్స్, సెకండ్ డే కూడా తాగుతున్నాను మార్నింగ్ పరగడుపున. అయితే ఇలా ఫోర్ డేస్ దాకా వస్తాయంట. ఇంకా మేము హైట్ బాగా ఒక నాలుగు అడుగులు హైట్లో కట్ చేసాం కదా, ఇంకొక లేయర్ కట్ చేసి మళ్ళీ అదే మొన్న ప్రాసెస్ చేసి మూత కట్టేస్తానండి ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళ జీలకర్ర మెంతులు టేస్ట్తో చూస్తున్నాను ఎట్లా ఉందో. స్పైసెస్గా చాలా బాగుంది. నిన్నటికన్నా ఈరోజు బాగున్నాయి. నిన్న అచ్చంగా మనకి ముంజికాయ వాటర్ ఉంటాయి కదా, మనం తాటికాయలు తినేప్పుడు ఉంటాయి కదా, వాటిలో వాటర్ లాగా ఉన్నాయన్నమాట. ఈ అలా లేవు, ఇంకొంచెం మసాలా వేసినట్టుగా జీలకర్రను మెం మెంతులు వేసాం కదా, కొంచెం మెంతుల ఫ్లేవర్ కూడా వచ్చింది. చాలా బాగున్నాయి. హెల్త్కి మంచిదంట ఇది తాగితే. మీరు కూడా తాగండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అయితే ఇవి వెంటనే తాగేసేయాలి ఫ్రెండ్స్, ఎక్కువ టైం ఉంటే కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వెంట వెంటనే చేసిన వెంటనే ఫ్రెష్గా అక్కడికి వెళ్ళి తాగేసేసేసి వచ్చేసేసేయడం ఇంకన్నమాట. అయితే బాగానే ఉంది, ఒక పావు అరగంటలో తాగేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే కొత్తగా కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye bye.